అలా బోర్ కొట్టించే వాళ్ళల్లో మేము ఒకలమని గౌరవంగా చెప్పుకుంటున్నాం.
రే అది గౌరవం కాదురా, గర్వం.
మర్చిపోయా, గర్వంగా చెప్పుకుంటున్నాను. మాలాగే మీ అందరూ దేశం మనకేం చేసిందని కాకుండా మనం దేశానికి ఏం చేసామని ప్రశ్నించుకోండి. జై హింద్.
అరే ఏంట్రా ఇది?
ఎలా ఉందిరా? మనము రేపు దావత్ని పట్టుకున్నాక టీవీ వాళ్ళు వచ్చి మన ముందు మైకులు పెడతారు కదరా, అప్పుడేం చెప్పాలని ముందుగానే ప్రిపేర్ అవుతున్నాను రా.
ఏ అంత ఈజీ కాకున్నా మార్గమే ఉందో చిన్న, అద్దంలో నా కొండే పడదదిరా. ఫస్ట్ పూరి హీరోలా తక్కకింకా దూకేరా, తారే ఉన్న దమ్మే చూపాలా.
యాడికి పోతున్నావురా?
మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికమ్మా.
ఎందుకు?
ఇవాళ వాడి బర్త్డే, ఏడింటికల్లా వచ్చేస్తా అమ్మా.
సరే ఒక్క నిమిషం ఉండు. పుట్టినరోజుకు పోయేటప్పుడు ఎవరైనా నొట్టి చేతులతో పోతారా? మస్తాన్ రెడ్డికి అమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిందని చెప్పు. ఎల్ రాపో. ఏంద్రా ఇది, ఎప్పుడు లేంది? జాగ్రత్తగెళ్ళి తొందరగా వచ్చి, సరేనా? ఎల్లు.
తాత టయానికి మందులేసుకో, చుట్టలెక్కు తాక్కు, ఆరోగ్యం జాగ్రత్త, వస్తా
ఏంట్రా వీడు ఇంకా రాలేదు? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
రే వచ్చేసాడు రా.
అమ్మా.
ఎందుకురా అంత పెద్ద బ్యాగు?
రేయ్ యాభై లక్షలు జేబులో పెట్టుకుని వస్తావా? బ్యాగ్ కావాలి కదరా.
రే ఇదంతా కాదు కానీ నాకు భయం వేస్తుంది, ఇంటికి పోదాం పదండ్రా.
రిస్క్ తీసుకోపోతే లైఫ్ లో మిగిలేది రస్క్ మాత్రమేరా.
రే ఆపరా నీ సినిమా డైలాగులు.
సర్లే గాని బ్యాగులన్నీ తీసి ముందు ఇందులో పెట్టండి రా. అది రే రే ఆయన ఎవరు వస్తున్నారు, నువ్వు భయపడకు కానీ అక్కడ వెళ్ళి నుంచో, నేను పిలిచినప్పుడు రండి, ఓకేనా?
రారా.
అన్నా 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 అన్నా
అరే ఆ ఎర్రగా అలాగే దిగిపోతున్నాడు.
ఏంట్రా సుత్తంతా మాట్లాడుతున్నావు సయ్యనాయలా?
అరే రండ్రా,
గుండు అంకుల్ బండి ఆపాడు, రారా.
కూర్చో కూర్చో.
ఎక్కరా ఎక్కరా ఎక్కరా.
ఆగురా,
అద్ది ఎక్కడ
రఘు కొంచెం జరుగురా.
అన్నగారు?
రఘు నీ కాలు తగులుతుందిరా, కొంచెం వెనకాల జరుగు.
అన్న సారీ అన్న, ప్లీజ్ అన్న.
ఎక్కడికి అంకుల్? కటింగ్ షాప్ కా?
మంచినీళ్ళు తాగుతారా?
వద్దు. వీడెక్కడా?
వాళ్ళ ఫ్రెండ్ మస్తాన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు బర్త్డే పార్టీకని. ఏడింటికల్లా వచ్చేస్తా అన్నాడు.
మస్తాన్ రెడ్డా?
మీకు తెలీదులేండి, కొత్త ఫ్రెండ్. ఓ రెండు మూడు సార్లు ఇంటికి కూడా వచ్చి వెళ్ళాడు.
నా మొహం చూస్తావంటే వెళ్ళి కాఫీ తీసుకురా.
తెస్తానండి.
హలో సతీష్,
అంతా రెడీ శైలజ. మన ఇన్ఫార్మర్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నాడు.
ఓకే. ప్రెస్
మనం అనుకున్న ఛానల్స్ అన్నిటికీ ఇన్ఫార్మ్ చేశాను.
జాగ్రత్త సతీష్, చిన్న పొరపాటుకు కూడా స్పేస్ లేదు.
సరే, మీరు జాగ్రత్త.
పోదాం పదండ్రా.
పదండ్రా. రే ఏమైందిరా?
రే లోపల హిందీ సార్ ఉన్నారా?
ఇప్పుడు ఎలా రా?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు.
పోనీ ఊరవతలాగే ఓలా బస్ ఎక్కేస్తే?
అప్పుడు డబ్బులు ఎక్కువ అవుతాయి కదరా.
పోనీలేరా, సచిన్ కలవకుండా వచ్చేద్దాం, ఒకరోజు ఖర్చు మిగులుద్ది.
సరేరా
పోదాం.
వీడు ఇంకా రాలేదా?
లేదండి.
పోనీ మస్తాన్ రెడ్డి ఎక్కడో చెప్పాడా?
చెప్పలేదు.
ఏం కనుక్కొని చావకే, ఎనిమిది అవుతుంది. కొడుకు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. ఛీ! రా వెతుకుదాం.
రే ఇప్పటికే మన ఇంట్లో ఎతుకుతూ ఉంటారా.
రేయ్ భయపడకరా.
రే ఏదో బస్సు వస్తుందిరా.
పూణే ఎక్కడ ఉంటుందిరా?
కేరళ క్యాపిటల్ లేరా, చాలా దూరం.
అన్న రా అన్నా.
మీ వాడు ఉన్నాడమ్మా?
లేదన్నా, ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. ఊరంతా ఎతికాను, ఎక్కడా కనబడలేదు. నాకెందుకో భయంగా ఉందన్నా.
రాజారాం కూడా ఇంకా రాలేదా?
లేదు వదినా, రాలేదు.
రాఘవాయిలు తెలుసా?
తెలుసన్నా.
రే ఇంకో బస్సు వస్తుందిరా.
రే, బాంబే బస్ తప్ప అన్ని ఊర్ల బస్సులు వస్తున్నాయరా.
ఏ లక్ష్మణ్ ఆగు.
అన్నా,
మా వాడేమన్నా మీ ఇంటికి వచ్చాడా?
లేదనా, మీ వాడు కూడా రాలేదేంది? రాఘవన్ ఎత్తుకుంటూ పోతున్నావా?
ముగ్గురు లేరైతే ఈ మస్తాన్ రెడ్డి ఎవడో, నా కొడుకు ఎక్కడున్నాడో ఏమో.
ఏం కాదులేరా, గాబరా పడబాకు నువ్వా.
అసలే వాడు ఆకలికి తట్టుకోలేడు.
ఏం జరిగిందో అడగండి.
నేను పనికి వచ్చేసరికి ఇంట్లో లేడు.
చూస్తారేంటి, అడగండి.
వాడికి స్కూలు గ్రౌండ్ తప్ప ఇంకో లోకమే తెలియదు.
నువ్వు ఊరుకో, ఏం కాదులే.
అరే ఇంటికి వెళ్దాం పదండ్రా, నాకు భయం వేస్తుందిరా.
రేయ్, ఇంత దూరం వచ్చిన తర్వాత ఏంట్రా?
సుబ్రహ్మణ్యం, మావాడు వాడి ఫ్రెండ్స్ ఇద్దరు ఈవినింగ్ నుంచి కనపడడం లేదురా.
చెప్పరా. ఇంటికి కనిపించట్లేదా?
అవును.
ఊళ్ళో వెతికారా?
ఆ చూశాను రా.
అన్నా, నేను చెప్తున్నా, నా బిడ్డ ఎక్కడికన్నా పోవాలి, మీదే బాధ్యత.
సరే సరే, ఇక్కడ ఎక్కడ ఉంటారు, నేను వెతికిస్తాను.
నువ్వు ఆగమ్మా, మాట్లాడుతుండా కదా.
నువ్వు ఉండు, మాట్లాడుతున్నారు కదా, ఉండు.
రే, నేనే తిరుపతి బస్ స్టాండ్ రైల్వే స్టేషన్కి వెళ్ళి చూస్తాలే, భయపడకు.
Tirupati bus stand railway station ఎందుకురా?
వాళ్ళు ఎంతో దూరం వెళ్ళుండర్రా, నేను చూసుకుంటాను. పెట్టి.
సార్, పిల్లలు ఏమన్నా చూసారు సార్?
అన్ని బస్సులు చూసారా?
సార్, వాళ్ళు ఈడాడ లేరు సార్.
పిల్లకాయలు బస్ స్టాండ్లో లేరు, రైల్వే స్టేషన్లో లేరు, మరి ఎక్కడికి వెళ్ళి ఉంటారు?
హైవే మీద ఉన్నా సార్. రేపు పొద్దున కల్లా బాంబేలో ఉంటా. లోడ్ కూడా ఎక్కిచ్చేసాను సార్.
రేయ్, లారీ ఎక్కిస్తే
వచ్చేస్తా సార్. సరే సార్.
పిల్లకాయలు రైల్వే స్టేషన్ కూడా లేరురా.
ఇప్పుడు ఎలా?
నేను ఇప్పుడు హైవే మీద ఓలో బస్సులాగే దాబా దగ్గరికి వెళ్తున్నా, చూసి ఫోన్ చేస్తా.
మేము కూడా ఆడికే వస్తాను రా.
సరేరా.
ఎక్కడ దాకా?
బెంగళూరు.
Right right.
రే పోలీసులు వచ్చారా?
రే ఆపరా, రాంగ్ రోడ్లో రివర్స్ చేస్తున్నావుంట్రా? తాగావా?
లేదు సార్.
ఎరా, ముగ్గురు పిల్లకాయలను చూసావా?
చూడలేదు సార్.
ఏం చూడలేదా?
లేదు సార్.
దారిలో ఎక్కడైనా ముగ్గురు పిల్లకాయలు కనిపిస్తే దగ్గరలో ఉన్న స్టేషన్ ఇన్ఫార్మ్ చేయి.
అలాగే సార్.
ఏంటి తీ బండిదే.
సరే సార్.
ఆ చెప్పు సుబ్రహ్మణ్యం.
పిల్లకాయలు ఎక్కడికి వెళ్ళారా? వాళ్ళ ఫోటోలు పంపించు, చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ పంపించి నేను సెర్చ్ చేపిస్తా.
ఏమైందా?
అక్కడ కూడా లేరంట.